అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ వసుంధర గారు రచించినటువంటి ఫ్యాన్. మరి అదేమిటో విందాం. నా పేరు మనోహరి, వయసు 19, ఒక ప్రైవేట్ కంపెనీలో స్టెనోగా పనిచేస్తున్నాను. ఇప్పటి నా అందచందాలు చూసి చిన్నప్పుడు నాకింకా అందమైన పేరు ఎందుకు పెట్టలేదా అని నా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. నాకు ఆ బాధ లేదు. నా అందం పేరు చూసి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నా పేరు గురించి నాకు బాధ లేకపోయినా నేను పేరు గలదాన్ని కావాలి అన్న ఆకాంక్ష నాకుంది. దేశమంతా నా పేరు తెలియాలి. ఎవరైనా నన్ను చూడగానే పలానా అని గుర్తుపట్టి తమలో తాము గుసగుసలాడుకోవాలి. పత్రికల వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేస్తూ ఉండాలి. నా ఫోటోలు తరచుగా పత్రికల్లో రావాలి. కొంతమంది నన్ను కథ వ్రాయమన్నారు. అది నాకు వల్ల కాని పని అనిపించింది. అందులో కష్టమేమీ లేదని, చేతికొచ్చింది ఏది రాసినా ఆడవాళ్ళు రాస్తే వేసుకునే పత్రికలున్నాయని స్నేహితులు అన్నారు. అందుకు మాత్రం మెదడుకు పని చెప్పాలి కదా. నాకు అసలు ఉత్తరాలు రాయటం అంటేనే చిరాకు. కొందరు మోడలింగ్ చేయమన్నారు. ఆ విధంగా సినిమాల్లో అవకాశం కూడా రావచ్చన్నారు. కానీ రెండూ నాకు ఇష్టం లేదు. నా శరీరంలోని అందమైన భాగాలను ప్రదర్శించి పేరు తెచ్చుకునే ఉద్దేశం నాకు లేదు. ఈ విషయమై నాకు తోచిన ప్రకారం ఒకసారి ప్రసన్న కుమార్కి ఉత్తరం రాశాను. ఉత్తరంతో పాటు నా ఫోటో కూడా పంపాను. ప్రసన్న కుమార్ వయసు 35. అతడిప్పుడు తెలుగు చలనచిత్ర రంగంలో సూపర్ స్టార్. ఏ పాత్రనైనా అవలీలగా పోషించగలడు. సామర్థ్యం ఉండి సూపర్ స్టార్ కాగలిగిన అతి కొద్ది మంచి నటుల్లో అతడొకడు. నేనిప్పుడు అతడితో ఇంటర్వ్యూ కోరాను. ప్రసన్న కుమార్ నుంచి నేను అనుకున్న విధంగానే జవాబు వచ్చింది. నేను అతన్ని వెళ్ళి కలుసుకున్నాను. అతడు నా అందానికి అచ్చెరు ఉంది, మీరు సినిమాల్లోకి వచ్చేయకూడదు అన్నాడు. నేను నటినైతే మీ వంటి వారిని అభిమానించే తీరిక ఉండదు అన్నాను. అతడు చాలా సంతోషించాడు. నే అన్న ఆ విషయం మర్నాడే ఒక సినిమా పత్రికలో వచ్చేసింది. ఆ విషయం క్రమంగా నాకు ప్రసన్న కుమార్కి పరిచయం పెరిగింది. మేమిద్దరం కలిసి తీయించుకున్న ఫోటోలు పత్రికల్లో వచ్చాయి. అనుకున్న విధంగా నాకు పేరు వచ్చింది. అతడి పిక్చర్ ఏది ప్రారంభమైనా ముహూర్తం షాట్కి విధిగా వెళ్ళేదాన్ని. పిక్చర్ అతడిది విడుదల కాకముందే ప్రివ్యూ చూసేదాన్ని. ప్రసన్న కుమార్లో మిమ్మల్ని ఆకర్షించింది ఏమిటని అందరూ నన్ను అడిగారు. వాళ్ళు పత్రికా విలేకరులు. కోట్లాది ప్రజలు అతడి చేత ఏ విధంగా ఆకర్షించబడ్డారో నేను అలాగే అన్నాను. మీరు అతన్ని ప్రేమిస్తున్నారా? అభిమానిస్తున్నాను. అభిమానం అంటే ఎటువంటి అభిమానం?
మీరు మా అన్నయ్య అతన్ని ఏ విధంగా అభిమానిస్తున్నారో నేను అలాగే అన్నాను. అవకాశం వస్తే అతన్ని వివాహం చేసుకుంటారా అన్నారు. అతను వివాహితుడని తెలిసి మరీ మీరు ఈ ప్రశ్న వేయటం నాకు నచ్చలేదు. ఒక విలేకరి నన్ను నటుడిగా కాక వ్యక్తిగా ప్రసన్న కుమార్పై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. సినీ నటుల నైతిక జీవనం గురించి ఆ నోట ఈ నోట చెడుగా విన్నాను. అదంతా అసత్యమని అతడి కారణంగానే నాకు తెలిసింది అన్నాను. ప్రసన్న కుమార్కి ఎందరో అభిమానులున్నారు. కానీ నా అందం, నా చొరవ నాకెంతో పేరు తెచ్చిపెట్టాయి. అయితే నాకెన్నో ఆదర్శాలున్నాయి. నైతిక జీవనంపై ఖచ్చితమైన అభిప్రాయాలున్నాయి. సంసార జీవనంలో సామాన్య గృహిణిగా స్థిరపడాలన్న ఆకాంక్ష ఉంది. వీటి కారణంగా నా హద్దులు నేను తెలుసుకునేదాన్ని. ప్రసన్న కుమార్ని నేనెప్పుడూ కలుసుకోలేదు. పత్రికా విలేకరుల ముందు అతడి భార్య ఉండగానో ఒంటరిగా అయితే ఎప్పుడూ కలుసుకోలే. వాళ్ళెవరైనా ఉండగానే కలుసుకుని మాట్లాడేదాన్ని. అతడి భార్య నాకు స్నేహితురాలు కూడా అయ్యింది. ఓ సినీ వారపత్రిక మా ఇరువురి సంభాషణను వ్యాసంగా ప్రచురించింది. ఇందులో కొన్ని ఇబ్బందులున్నాయి. ఆడదానికి కాస్త పేరొస్తే అందం లేకపోయినా అపనిందలు వస్తాయి. కాలేజీల్లో కాస్త చలాకీగా తిరిగే ఆడపిల్లలకి అఫైర్స్ ఉన్నట్టే లెక్కగట్టే సంస్కారం మనది. అలాంటిది ఇంకా సినిమా ఫీల్డ్ సంగతి చెప్పాలా? ఒక సినిమా పత్రికలో ప్రసన్న కుమార్ భార్య పక్కన నా ఫోటో వేసి కాబోయే సవతుల అని రాశారు. ఇది చూసి మా నాన్న మండిపడ్డాడు. తానిచ్చిన స్వతంత్రాన్ని వృధా చేస్తున్నానని వెంటనే ప్రసన్న కుమార్కి ఫోన్ చేశాను. అతడు ఏం చేశాడో తెలియదు కానీ 2 రోజుల్లో ఆ పత్రికల్లో మొదటి పేజీలో నా ఫోటో పడింది. ఈమె ప్రసన్న కుమార్ నటనను చూసి అతడి ఫ్యాన్ అయింది. అతడి ప్రతి చిత్రాన్ని చూస్తుంది. అతళ్ళ లోపాలుంటే విమర్శిస్తుంది. అమలినమైన ఆ అభిమానాన్ని మరో విధంగా చిత్రించడానికి ప్రయత్నించే అసూయపరుడి కారణంగా మీ పత్రికలోనే గత వారం ఒక తప్పుడు వార్త ప్రచురించడం జరిగింది. ఆ అసూయపరుడు చలనచిత్ర రంగానికి చెందిన మరొక ప్రముఖ నటుడు. అతడు చరిత్రను త్వరలోనే పాఠకుల ముందుంచగలమని హామీ ఇస్తూ జరిగిన పొరపాటుకు కుమారి మనోహరికి పత్రికాముఖంగా క్షమాపణ చెప్పుకుంటున్నాం. ఈ వార్త చాలామందిని ఆకర్షించింది. ఆ ప్రముఖ నటుడెవరా అని అన్న ఆలోచన నాలోనూ బయలుదేరింది. ఆఖరికి ప్రసన్న కుమార్ని అడిగాను. అతడు నవ్వి, ఈ సినీ ఫీల్డ్ రాజకీయాలు నీకు తెలియవు. ఆ సంపాదకుడు మన గురించి తప్పుడు వార్త ప్రచురించినాడు. నేను మండిపడ్డాను. కోర్టుకు వెళ్తా అన్నాను. మన గురించి ఏ ఆధారాలు లేవు, అందుకని అది అతను భయపడ్డాడు. నన్ను తృప్తి పరచడం కోసం అలా రాశాడు. నిజానికి ఏ ప్రముఖ నటుడి ప్రమేయం ఇందులో లేదు.
పత్రిక సర్క్యులేషన్ కోసం పాట్లు. ఇప్పుడు ఈ కారణంగా చాలామంది అనుమానం చెంచల్ కుమార్ మీదకు పోతుంది. నేనంటే అసూయపడే ప్రముఖ నటుడు అతడే. చెంచల్ కుమార్ సంపాదకుడికి ఫోన్ చేస్తాడు. ఆ ప్రముఖ నటుడు తను కాదని స్పష్టం చేయమంటాడు. అందుకు డబ్బిస్తాడు. ఇదంతా ఒక వ్యాపారం అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నాకు చెంచల్ కుమార్ తెలుసు. అతడు రొమాంటిక్ హీరో. రొమాంటిక్ చిత్రాలకు ఆదరణ తగ్గటంతో అతడు హఠాత్తుగా పడిపోయాడు. లేకపోతే ఒకప్పుడు అతనికి ప్రసన్న కుమార్కి మించిన పేరుండేది. ప్రస్తుతం అతడికంటే కొందరు యువనటుల పనే మెరుగ్గా ఉంది. కాబోయే సవతుల అన్న శీర్షికలో వ్రాయబడిన వ్యాసం సినీ పత్రికా లోకంలో గొప్ప సంచలనాన్ని సృష్టించింది. సంపాదకుడి క్షమార్పణ అనంతరం కూడా ఆ శీర్షిక చర్చించబడుతూనే ఉంది. అదే పనిగా ఉత్తమ కళాకారులను ప్రత్యక్షంగా అభినందించాలనుకునే అభిమానాల ఆశలకు అది గొడ్డలు పెట్టు అని, పత్రికలు అటువంటి అపోహలను ప్రోత్సహిస్తే కళాకారులకు అభిమానులే కరువైపోతారని ఎందరో వ్రాశారు. ఆ శీర్షిక నాకు పేరు తెచ్చిపెట్టింది. ఈలోగా నాన్నగారు నాకు సంబంధాలు చూస్తున్నారు. పై చదువులకి అమెరికాలో ఉన్న ఒక యువకుడితో నాకు వివాహం నిశ్చయం అయ్యేలా ఉంది. విశేషం ఏమిటంటే ఇది కూడా పత్రికల్లో మా ప్రమేయం లేకుండానే వార్తగా వచ్చింది. ఈ సమయంలోనే ఒక విచిత్రం జరిగింది. ప్రసన్న కుమార్ చిత్రాలు వరుసగా 4 దారుణంగా దెబ్బతిన్నాయి. అదే సమయంలో చెంచల్ కుమార్ సినిమాలు 2 రజతోత్సవాలు జరుపుకున్నాయి. ఒకటి శతదినోత్సవం వైపు పరుగులు తీస్తోంది. ఒక్కసారి సినీ ఫీల్డ్లో వాతావరణం మారిపోయింది. ప్రసన్న కుమార్ పని అయిపోయిందని కొందరు రాస్తే, సూపర్ స్టార్ చెంచల్ కుమార్ అని కొందరు రాశారు. ప్రసన్న కుమార్ ఇంటికి పోయి వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాడని కూడా కొన్ని పత్రికలు ప్రచురించాయి. నేను నిజంగానే ప్రసన్న కుమార్ అభిమాని. ఇది నాకు చాలా బాధను కలిగించింది. చాలా అన్యాయమైన పని. పత్రికాముఖంగా ఆక్రోశించాలనుకున్నాను. కానీ పత్రికల్లో నా ప్రాముఖ్యత కూడా పడిపోయింది. ఆ సమయంలో ఒక రోజున ఒక వ్యక్తి మా ఇంటికి వచ్చాడు. నా పేరు నరేష్, నేను చెంచల్ కుమార్కి కావలసిన వాడిని అన్నాడు అతను. నమస్కారం, రండి కూర్చోండి, నాతో మీకేం పని అని అడిగాను. అతను ఓ చిన్న కవర్ నాకు అందించి, కవరు నేను వెళ్ళాక తెరవచ్చు, కానీ ముందు నా మాట వినాలి అన్నాడు. చెప్పండి. మీరు ప్రసన్న కుమార్ ఫ్యాన్ అని నాకు తెలుసు, కానీ ఇప్పుడు ప్రసన్న కుమార్కి ఊరు పేరు లేదు. ఆ స్థానం చెంచల్ కుమార్ కొట్టేశాడు. ఇప్పుడు చాలామంది హీరోయిన్ ప్రసన్న కుమార్తో తప్ప చిత్రాలు తీయమనే ప్రొడ్యూసర్లు చాలామంది చెంచల్ కుమార్ని బుక్ చేస్తున్నారు. ఇలా ఒక్కరొక్కరే ప్రసన్న కుమార్ నుంచి చెంచల్ కుమార్ వైపు తిరిగిపోతున్నారు అని ఆగాడు నరేష్. చాలా విచిత్రంగా ఉంది అన్నాను. ఇందులో విచిత్రమే ఉంది, సినీ ఫీల్డ్ తీరే అంతా. ఒకప్పుడు చెంచల్ కుమార్ నుంచి ప్రసన్న కుమార్ ఇలాగే అన్నీ లాక్కున్నాడు. ఇప్పుడు గాలివాటం మారింది. మాకిప్పుడు మీ సాయం కావాలి అన్నాడు నరేష్. నా సాయమా అన్నాను ఆశ్చర్యంగా. వచ్చే ఆదివారం మీరు చెంచల్ కుమార్ ఇంటికి రావాలి. మీరిప్పుడు చెంచల్ కుమార్ అభిమానిగా మారినట్టు చెప్పాలి.
ఎందుకు? చంచల్ కుమార్ అప్పుడు పత్రికా విలేకరులను ఆహ్వానించాడు. ఆ సమావేశంలో మీ వంటి వారుంటే అతడి ఇమేజ్ మరింతగా పెరుగుతుంది, అభిమానులు కూడా చంచల వైపు తిరిగిపోతున్నారన్న వార్త సంచలనాన్ని సృష్టిస్తుంది అన్నాడు నరేష్. నేను నివ్వెరపోయాను. మొత్తం మీద నరేష్ నన్ను ఒప్పించి వెళ్ళాడు. నాకు పేరు నిలబడాలన్నా, నా ఫోటోలు పత్రికల్లో కనపడాలన్నా ఇదే మార్గం అని కూడా అతడు పరోక్షంగా సూచించాడు. అంటే అతడికి నా మనసు తెలిసిపోయిందనే అనుకోవాలి. అప్పుడు నేను కవర్ తెరిచాను. అందులో 1116 ఉన్నాయి. అది నాకు ఫీజు అన్నమాట. బాగా ఆలోచించి ప్రసన్న కుమార్కి ఫోన్ చేసి జరిగింది చెప్పాను. అతడు దీనంగా, ప్లీజ్ మీరు అలా చేయొద్దు, ప్రజలపై ఇది చాలా ప్రభావం చూపిస్తుంది అన్నారు. నేను ఎప్పటికీ మీ అభిమాని, కానీ ఆదివారం నాడు పత్రికా విలేకరుల సమావేశానికి మాత్రం నేను వెళ్తాను, మీకేం అన్యాయం జరగదు. ప్రసన్న కుమార్కి నా నిర్ణయం నచ్చలేదు. మీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాడు. ఆ పైన జరిగింది పెద్దగా చెప్పడానికి ఏం లేదు. నేను ఆదివారం నాడు పత్రికా విలేకరుల సమావేశానికి వెళ్ళాను. నన్ను చంచల్ కుమార్ సాదరంగా ఆహ్వానించారు. ప్రసన్న కుమార్ ఇంకా రాలేదా అని అడిగాను నేను. ప్రసన్న కుమార్ ఇక్కడికి ఎందుకు వస్తాడు అన్నాడు చంచల్ కుమార్. అతడి ఈ మధ్య పబ్లిక్ సమావేశాల్లో కనిపించడం లేదు, ఇంటి వద్ద ఎవరికీ ఇంటర్వ్యూ ఇవ్వటం లేదు. ఈరోజు ఈ సమయాల్లో మీ ఇంట్లో అతన్ని మిమ్మల్ని పత్రికా విలేకరులు కలిసి ఇంటర్వ్యూ చేస్తారని ఎవరో నాకు చెప్పారు. ఆ మహానటుడిని కలుసుకునే అవకాశం వచ్చింది కదా అని ఇక్కడికి వచ్చాను. I'm sorry for disturbing the meet అని చరచర బయటికి వెళ్ళిపోయాను. ఒక ఫ్యాన్గా ప్రసన్న కుమార్కి నేను చేయగలిగింది అదే. ఆ రోజున సంఘటన పత్రికాముఖంగా ప్రాచుర్యం పొందింది. ప్రసన్న కుమార్ ఎందుకు అంత సంతోషించాడు అంటే, కట్నం కారణంగా ఆగిపోతుందేమో అనుకున్న అమెరికా వరుడితో పెళ్ళి ఆగిపోలేదు నాకు. చూడండి, సినిమాల్లో ఎన్ని రాజకీయాలు ఉంటాయో. ఆ రాజకీయాల్లో కొంతమందిని ఇలా వాడుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆమె మాత్రం, ఆమె అతని దగ్గర డబ్బులు తీసుకున్నా, బట్ ఆమె అక్కడికి వెళ్ళి కూడా అతను వస్తానన్నారే అని చెప్పి అనేసి కామ్గా వెళ్ళిపోయింది. దానివలన ఏమైందంటే ఆమె యొక్క ఆ గొప్పతనం బయటపడిందంటే, ఆమె మీద ఇంతకు ముందు ఉన్నటువంటి ఒకటి రెండు చిన్న చిన్న మచ్చలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ రోజుతో పోయాయి. కాబట్టి కట్నం లేకపోయినా కూడా అమెరికా అతనితో పెళ్ళి జరిగిపోయింది.
అది ప్రాబ్లం. అంటే దీంట్లో ఎవరిది వాళ్ళదే స్వార్థం అండి. సినిమా రంగం అంటేనే స్వార్థం. వాళ్ళిద్దరూ వాళ్ళ స్వార్థాని కోసం అని చెప్పని కొన్ని పనులు చేసుకోవాలనుకున్నారు. కానీ ఈమె కూడా ఆ ఉన్న ఇమేజ్కి ఆమె ఒకళ్ళ మీద ప్రేమ అంటూ ఏమీ లేదు నాకు అని చెప్పటానికి చేసిన ప్రక్రియగా వాడుకుంది ఆ సిస్టమ్ని. అందరూ తెలివైన వాళ్ళేనండి, దీంట్లో ఏముండదు. వాళ్ళు ఎదుగుదాం అనుకున్నప్పుడు ఈమె కూడా అలాగే ఎదుగుదాం అనుకుంది ఇంకొక రకంగా. ఏదేమైనా ఆమె సక్సీడ్ అయింది లైఫ్లో. Thank you.